హల్లెలూయా. దేవాది దేవునికి వందనాలు చెల్లించుకుందాం. హల్లెలూయా. మరి ప్రభునందు ప్రియులరా, ఇంతవరకు కూడా దేవుని యొక్క మహాకృప చేత మరి దేవుని యొక్క సన్నిధిలో మరి పునరుద్ధానపు ఆరాధన మరి ఆరాధన కార్యక్రమాల్లో మరి మనందరినీ నడిపించిన దేవాది దేవునికి మనం ఏమిచ్చి రుణం తీర్చుకోలేం. మరి పునరుద్ధాన దేవుణ్ణి సేవించుట దేవుడు మనకు అనుగ్రహించిన మహాభాగ్యము. పునరుద్ధానం అనగా అండి ప్రభు మరణాన్ని జయించిన దినం. ఈ మరణం అనేది జయించలేని ప్రియులరా మానవుల యొక్క జీవితంలో చాలా బలమైనది ఏంటంటే మరణం. ఈ మరణాన్ని మనము జయించలేము. ఎందుకంటే మనము జయించడానికి మరి శక్తిశాలని వారుగా పాపంతో ఉన్నాము కనుక పాపంలో వచ్చే జీతం మరణం అండి. బైబిల్ లేఖనం చెబుతుంది, నీతిమంతుడు ఒక్కడు లేడు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను పొందలేకపోతున్నారని చెప్పారు. దేవుని యొక్క మరి మహద్భాగ్యాన్ని బట్టి ప్రభు తన ఉచితమైన కృపచేత మరణంలో ఉన్న బంధించబడిన మనల్ని విడిపించడానికి సర్వశక్తిమంతుడైన దేవుడు తన కుమారుని మన కొరకు పంపించి ఆయన మరణము ద్వారా మనందరికీ ప్రియులారా మరణంపై విజయం కలిగింది. దేవుడికి స్తోత్రం. అందుని బట్టి ఈ పునరుద్ధానపు ఆరాధన చేయడానికి దేవుడు మనల్ని ప్రేమించినందుకు మనము దేవునికి ప్రియులారా మరి ఎన్నతగని ఆయన ప్రేమను ఎల్లప్పుడూ కొనియాడటానికి పూర్ణ హృదయంతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో మనం ఆయన ప్రేమించి సేవించి మన జీవితకాలం అంతా కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించే వారుగా ఉన్నాం. కాబట్టి ఈ సమయంలో దేవుని లేఖనానికి మనం వెళ్దాం. ప్రియులారా, మనకందరికీ తెలిసిన సుపరిచితమైన వాక్యాలు మరి దేవుడు మనతో ఈ రోజున మరొకసారి మాట్లాడడానికి ఆయన ఇష్టపడుతున్నారు. మొదటి పేతురు రాసిన పత్రిక, మొదటి పేతురు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనాన్ని చదువుకుందాం. నిబ్బరమైన బుద్ధి గల వారై మెలకువగా ఉండుడి, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. చిన్న ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమల తండ్రి, కనికరింగల దేవా, నీ ఘనమైన శ్రేష్టమైన నామమును బట్టి వందనాలు చెల్లిస్తున్నామయ్యా. అపారమైన నీ ప్రేమ, అపారమైన నీ కృప, అపారమైన నీ దయ ప్రభా, ఏమి ఇచ్చి రుణం తీర్చుకోలేమయ్యా. ఇదిగో నీ మహద్భాగ్యము మరి నా ప్రభా, నిన్ను ఆరాధించుకునే భాగ్యము, నిన్ను పూజించుకునే భాగ్యము దేవా తండ్రి. ఇదిగో నాయన, ఈ భూమి మీద దారి తెలియని లోకంలో ప్రభా దారి చూపే ఇవ్వటానికి ఈ లోకానికి మార్గముగా మా కొరకు ప్రత్యక్షమైన వాడా మీకు స్తోత్రాలు చెల్లిస్తుంటాను. నేనే మార్గము, నేనే జీవము, నేనే సత్యము అని ప్రభా తండ్రి నాయన, అయ్యా మా అందరి హృదయాలు వెలిగించిన దేవా, ఇదిగో లేఖన భాగాల చేత నాయన మరొకసారి నీ ఎదుటికి నీ సమ్ముఖానికి వస్తుండగా నిష్ప్రయోజకుడు నన్ను నీ సిలువ చాటున మరుగు చేసుకుని, ఇదిగో ప్రభా నీ ఎదుట నీ బిడ్డలందరితో నాయన అయ్యా నీ ముఖ దర్శనము కలిగే విధముగా ప్రభా కృప దయచేయండి అయ్యా, మీకు స్తోత్రాలు. నీ ముఖ దర్శనము నాయన అయ్యా మా అందరికీ కలుగుటకు కృప దయచేయమని ప్రార్థిస్తూ, అయ్యా పత్మాసు ద్వీపంలో యోహాను నీ ముఖ దర్శనము చూసినట్లుగా, అలాగే ప్రభు ఈ పునరుద్ధానపు ఆరాధనలో నీ ముఖ దర్శనము నాయన మేమందరము కూడా అయ్యా చూసినట్లుగా మాకు సహాయం చేసి నడిపించమని యేసయ్య నామమున ప్రార్థించినట్లు అడిగి నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు నాకు అత్యంత ప్రియులారా, చదవబడిన వాక్య భాగంలో మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె ఎవరు మృంగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతున్నాడు అని రాయబడింది. విరోధి అయిన మీ విరోధి అన్నాడు లేఖనంలో. ఎవరు విరోధి? మీ విరోధి. అంటే ఇక్కడ పేతురు భక్తుడు చెబుతూ ఉన్నాడు, మీకు ఒక విరోధి ఉన్నాడు. ఆ విరోధి ఏం చేస్తా ఉన్నాడంటే మరి గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడు. ఎందుకంటే పిల్లగా ఈ అపవాది, ఈ లోకము అపవాది సంబంధి, ఈ లోకాధికారి ఎవరంటే మరి సాతాను అని చెప్పాడు దేవుడు. ఈ లోకాధికారి మరి సాతాను. ఎందుకంటే ఈ లోకంలో ప్రియులుగా లోకము దాని ఆశలు అన్ని కూడా ఒక రోజు గతించిపోతాయి. ఎందుకంటే ఈ లోకము అంతా నేత్రాశ, జీవపు డంబము అంటే ఇవన్నీ కూడా దేవుని వల్ల కలిగినది కాదు. అంటే ఈ లోకంలో ఉన్నది అంతా కూడా ప్రియులుగా మరి మనుషులకు కలిగే ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు, నడవడి, ప్రవర్తనలో మార్పులు అన్ని కూడా దేవుని వల్ల కలిగినది కాదు. అది ఇది ఎవరి వల్ల కలిగిందంటే అపవాది వలన కలిగినది. అందుకని అపవాది క్రియలు అండి మరి పిల్లలు లయపరచబడడానికి మనిషి కుమారుడిగా యేసయ్య ఈ లోకానికి ప్రత్యక్షమయ్యాడని చెప్పి యోహాను భక్తుడు రాశాడు. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. కాబట్టి పిల్లగా మరి దేవుని యొక్క లేఖన భాగాల్లో మనం పరిశీలించినట్లయితే ఇదిగో విరోధి అయిన వాడు అంటే ఈ లోకంలో మనకు అంటే ఈ లోకం నుండి ప్రభు యేసుక్రీస్తు మనల్ని ఏం చేయాలంటే ప్రత్యక్షపరిచాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన కృప మహాభాగ్యము చేత మనందరం పిల్లగా దేవుని మహాభాగ్యము చేత మరి ఆయన కార్చిన సిలువలో కార్చిన ప్రశస్త రక్తము చేత మనందరం కూడా విడుదల పొందుకున్నాం. ఎందుకంటే పాత నిబంధన గ్రంథం మనం చూసినట్లయితే ఐగుప్తు దేశంలో మరి ఇశ్రాయేలు ప్రజలు అంటే ఐగుప్తు దేశంలో సుమారుగా 430 సంవత్సరాలు పైబడిన వారందరూ కూడా ఐగుప్తు దేశంలో ఉన్నారు. అయితే మరి పిల్లల వారు అక్కడ మరి దేవుని యొక్క సంతానము అభివృద్ధి చెందుతూ ఉంది, దేవుని యొక్క సంతానము విస్తరిస్తా ఉంది. యాకోబుతో కలిసి 70 మంది ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తు దేశంలో అడుగు పెట్టారు.
అంటే ఐదు అడుగు పెట్టిన కాలం నుండి మరి చూసుకున్నట్లయితే 430 సంవత్సరాలు పైబడిగా అక్కడ జరుగుతున్న పరిణామాలు ఏంటంటే ఇశ్రాయేలు యొక్క సంతానము, సంతానాభివృద్ధి పిల్లలు ఆ దేశ జనాభా కంటే అధిక జనాభాగా మార్చబడుతూ ఉంది. అప్పుడు పిల్లలు ఆ దేశంలో మరి సాతాను యొక్క యుక్తులు వ్యూహాల చేత మరి లోకాధికారి అపవాది కాబట్టి అక్కడ అధికారులు లెక్కలు చూసినప్పుడు మన యొక్క వర్గము కంటే మరి యొక్క హెబ్రీ యొక్క వర్గములు, ఇశ్రాయేలు యొక్క వర్గము అధికమైపోతుంది అనే ఒక ఈర్ష్య కుతంత్రములతో మరి ఆనాడు రాజు ఫరో ఏం చేశాడంటే ఇశ్రాయేలు ప్రజలను వెట్టి సాకిరీల్ని చేయించుకోవటం మొదలెట్టాడు. వారిని బానిసలుగా చూడటం మొదలెట్టాడు. వారిని అణిచివేయటం మొదలుపెట్టాడు. అయితే ఇశ్రాయేలు యొక్క మూలుగులు, ఇశ్రాయేలు యొక్క కష్టాన్ని, ఇశ్రాయేలు యొక్క బాధను పిల్లగా దేవాది దేవుడు జ్ఞాపకం చేసుకున్నాడు. ఎందుకంటే ఆ పితరుడైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులతో చెప్పాడు, అబ్రహామా ఇదిగో నీ సంతానానికి నేను కనాను దేశం ఇవ్వబోతున్నాను, పాలు తేనె ప్రవహించే దేశానికి నీ దేశానికి ఇవ్వబోతున్నాను అని చెప్పారు. ఇస్సాకుతో చెప్పాడు, యాకోబుతో దేవుడు చెప్పారు. అయితే ఆ బానిసత్వంలో ఉండి పిల్లగా ఇశ్రాయేలు ప్రజలను విడిపించడానికి పితరులైన అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు దేవుడు వాగ్దానం చేసినట్లుగా దేవుడు వారి యొక్క బాధను, శ్రమను జ్ఞాపకం చేసుకున్నాడు. అయ్యా, ఈ దేశంలో మాకు క్షేమం లేదయ్యా, ఈ దేశంలో మాకు సంతోషం లేదయ్యా, ఈ దేశంలో మాకు ఆనందం లేదయ్యా, ఇదిగో ఈ దేశంలో మేము ఫరో చేతి కింద మరి బానిసలుగా నలిగిపోతున్నామయ్యా, ఇదిగో ఇట్టి చేతుల్లో ఉన్నామయ్యా. వాళ్ళందరూ ఏం చేశారంటే మరి దేవునికి ప్రార్థించినప్పుడు దేవుడు పిల్లగా వారి మూలికలు విన్నాడని నిర్గమకాండంలో పిల్లలు రాయబడింది. దేవుడికి స్తోత్రం కలిగినగా. దేవుడు వెంటనే వారి యొక్క ప్రార్థన, వారి మూలికలు విని, వారి కష్టాన్ని దేవుడు చూసి ఆకాశమందున్న ఆసీనుడు మరి అబ్రహాం, ఇస్సాకు, యాకోబులకు వాగ్దానం చేసిన వాగ్దానం జ్ఞాపకం చేసుకుని మరి ఆ యొక్క దేశానికి ఏమండి, మరి ఆ దేశానికి మరి మోషేని పంపించి, ఇదిగో మోషే, ఇదిగో మరి ఇదిగో నా ప్రజలైన వారిని, వారి యొక్క మూలుగులు నేను విన్నాను, వారి యొక్క బాధలు నేను చూశాను. కాబట్టి ఇదిగో నేను ప్రమాణం చేసినట్లుగా నేను అబ్రహాము, ఇస్సాకు, యాకోబుల దేవుడు ఉన్నవాడిని అనువాడును, నువ్వు వెళ్ళి నా ప్రజలైన వారిని తీసుకురా అని చెప్పి మోషేని పంపించాడు దేవుడు. అండ్ ఐగుప్తు దేశం మోషేని పంపించినప్పుడు మోషే గారు రాజు ఎదుటికి వెళ్ళినప్పుడు, అయ్యా రాజా, ఇదిగో నా దేశం, మరి నా ప్రజలైన వారు, మరి ఇదిగో దేవుడు తన ప్రజలను సేవించడానికి మరి వారిని విడుదల చేయమని చెప్పారు. కనుక ఇదిగో నా ప్రజలైన వారిని నువ్వు విడిచిపెట్టినట్లయితే మేము మా దేశంలో, మరి దేశం మా దేవుడు మాకు చూపించిన దేశంలోకి వెళ్ళి మా దేవుడిని యెహోవాను మేము ఆరాధించుకోవాలి, మా దేవుడిని యెహోవాను మేము కనబరుచుకోవాలి. కనుక మా దేవుడి యెహోవాకు హృదయపూర్వకమైన నైవేద్యాన్ని మేము అర్పించుకోవాలి. కనుక దేవుడు దేవాది దేవుడు నిన్ను పంపించాడు అన్నప్పుడు ఫరో ముందుగా మోషే మాటను ధిక్కరించారు అండి. అలాగే పలుమార్లు మోషే మాటను ధిక్కరించినప్పుడు దేవుడు అక్కడ ఆశ్చర్యకార్యాలు జరిగించి మరి తన ప్రజలైన వారిని ప్రియులారా ఇశ్రాయేలు ప్రజలను దేవుడు విడిపించగలిగాడు. దేవుడికి స్తోత్రం కలిగిన గాక అండి. అలాగే ఈ లోకాధికారి అయిన వాడు ప్రియులారా మరి దేవుని ప్రజల యొక్క అభివృద్ధిని చూసి తట్టుకోలేక అండి, దేవుని ప్రజల యొక్క ప్రియులారా సంతోషాన్ని చూసి ఓర్వలేక కొత్త కుళ్ళు కుతంత్రాల చేత అపవాది యొక్క తంత్రాలు ఈ రోజున మన దేశంలో చూస్తున్నాం, ప్రపంచంలో చూస్తున్నాం అండి. దేశంలో ప్రియుల క్రైస్తవేతరులను అణిచివేయడానికి ప్రియులరా అనేక చట్టాలు, అనేక ప్రియులరా మరి నియమాలు మరి ప్రియులరా ప్రజల ఎదురుకు తీసుకొస్తున్నారు. మా దేశ ఆచారం ఇది, మా దేశ భౌగోళిక స్థితి ఇది, మా దేశ స్థితిగతులు ఇవి అని చెప్పి ఏదేదో లేనిది ఏంటి ఉన్నది ఉన్నట్టుగా కల్పించి ప్రజలను ఏం చేస్తారంటే మరి లేనిపోని యొక్క మరి ఆ లేనిపోయే యొక్క విధానాలు, లేనిపోని యొక్క విపరీత మరి పరిస్థితులు వారి మనసుల్లో కలగజేసి ఈ రోజున అనేక విధాలుగా సాతాను మరి ప్రజలను మరి తిమ్మిరి మిమ్మిరి చేయటానికి అధికారులు వాడుకుంటున్నారు. ఈ రోజున సంపన్నులు వాడుకుంటూ ఉన్నాడు. అయితే ఏదేమైనప్పటికీ కూడా, ఎందుకంటే లేఖనం చెబుతుంది, మీ విరోధి అయిన అపవాది గర్జించు సింహం వలె తిరుగుతూ ఉన్నాడు, ఎవరు మృంగుదునా అని వాడు వెతుకుతూ తిరుగుతూ ఉన్నాడంట. ఈ దినాన ప్రియులారా దేవుని సన్నిధిలో దేవుని సేవించేవారిగా, దేవుని ఆరాధించాలని ఆకాంక్ష కోరిక నీకు ఉన్నప్పటికీ కూడా నీవు దేవుని సన్నిధిలో మరి నువ్వు ఉత్సహించాలి, ఉల్లసించాలి, ఆనందించాలి అనే ప్రియులారా అభిలాష నీకు ఉన్నప్పటికీ కూడా మరి సాతాను నిన్ను ఏం చేస్తున్నాడంటే నిన్ను దేవుని సమూహానికి రాకుండా, ఆనాడు ఫరో ఎలాగైతే మరి దేవుని సమూహానికి ప్రజలు నాడు వెళ్లకుండా ఆటంకాలు సృష్టించారో, ఈ రోజు అపవాది అనేవాడు అనేక ఆటంకాలు, దేవుని ప్రియుగా అపవాది అనేవాడు అనేక ఆటంకాలు నువ్వు దేవుని సముఖంలోకి వెళ్లకుండా, దేవుని చిత్తాన్ని నెరవేర్చకుండా మరి నేను ఈ రోజున అనేక ఆటంకాలు నీ జీవితంలో కలగజేస్తున్నాడు. ఎందుకంటే పిల్లగా అపవాదికి సమయం కొంచెమే ఉంది. ఆ సమయాన్ని బట్టి ఆడు ఏంటి నిన్ను కృంగదీయటానికి, నిన్ను బలహీనపరచడానికి, నిన్ను ప్రత్యేకంగా నిన్ను ఏం చేస్తుంటే అపవాది వాడు నీ మీద దృష్టి పెడుతున్నాడు. కనుక మనము ప్రియులుగా దేవుని సేవించాలి, దేవుని ఆరాధించాలి అనే ఆశ ఆతృతతో మనము ప్రియులుగా దేవుని వైపు మనము మనసును నిబ్బరపరుచుకుని, అందుకని అన్నాడు, మీరు నిబ్బరమైన బుద్ధి గల వారుగా ఉండాలి. దేవుని సేవించాలనే ఆశ అండి, మరి నిబ్బరమైన బుద్ధి, మరి మెలకువ అనేది లక్షణాలు నీలో ఉన్నట్లయితే అపవాది ఏమి చేయలేడు. దేవుడికి స్తోత్రం కలిగిన గాక. ఎందుకంటే నిబ్బరమైన బుద్ధి నీకు ఉండాలి, మెలకువ కలిగిన జీవితం నీకు ఉండాలి, దేవుని సేవించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని ప్రార్థించాలి, దేవుని మహిమను నేను కొనియాడాలి అనే ఒక నిబ్బరమైన బుద్ధి నీలో ఉన్నట్లయితే అపవాది యొక్క కార్యాలన్నీ కూడా లయపరచబడతాయి. దేవునికి స్తోత్రం కలిగిన గాక. మోషే దైవజనుడు మోషే వెళ్ళాడు. మోషే వెళ్ళిన తర్వాత ఒకటే గురి, ఒకటే గమ్యము, ఒకటే ఆశ. ఈ ప్రజలైన మేము విడుదల పొందాలి, ఈ దేశం నుండి మేము దేవుడైన యెహోవాని సేవించడానికి మేము వెళ్ళాలి, ఆయన ఆరాధించాలని, పూజించాలి, సేవించాలని ఆశ, కోరిక వాళ్ళలో బలముగా కలిగింది. కాబట్టి మరి దైవజనుడు మోషేని పంపించి దేవుడు అనేక అద్భుతాలు జరిగించాడు. అదే పిల్లరా, కాబట్టి ఇదే నీవు దేవుని సేవించాలి, దేవుని ఆరాధించాలి, దేవుని పిల్లల కొనియాడాలి. ఆయన ఇచ్చిన రక్షణ, ఉచిత రక్షణ నువ్వు పొందుకోవాలి. ఎందుకంటే సర్వమానవాళి కొరకు ఆయన తన రక్తాన్ని కార్చాడు, తన పరిశుద్ధ రక్తాన్ని చిందించాడు. ఆయన తన పరిశుద్ధ రక్తము చేత ప్రజలందరి పాపములు క్షమించుటకు ఆయనకు అధికారం కలదు. కనుక పాపములు పొందడానికి ప్రభు యేసుక్రీస్తు లోకానికి వచ్చి మన పాపముల కొరకు ఆయన నలగొట్టబడ్డాడు, మన అతిక్రమల కొరకు ఆయన నలగొట్టబడ్డాడని, అండ్ మన పాపముల కొరకు ఆయన అన్యాయపు శిక్షను భరించడం జరిగింది. కాబట్టి పిల్లరా, మరి సర్వశక్తిమంతుడైన దేవుడు నీ కోసం నా కోసం సిద్ధపరిచిన ఈ యొక్క అమూల్యమైన రక్షణ, ఈ గొప్ప రక్షణ మనం పిల్లరా మరి ఈ యొక్క అమూల్యమైన రక్షణ, ఈ గొప్ప రక్షణ మనందరం కూడా పిల్లల పొందుకోవాలి. పొందుకుని ఆ సర్వశక్తిమంతుడైన దేవుడు, ఈ లోకాధికారి, మరి పిల్లరా ఈ లోకాధికారి అయిన అపవాది మరి చాలా మరి పిల్లల ప్రజల్ని మళ్ళీ అనేక విధాలుగా భ్రష్టులు చేయడానికి, మరి భ్రష్టులు చేసి అపవాది వాడు తన యొక్క మరి రాజ్యం తీసుకెళ్ళడానికి అనేక విధాలుగా ఈ లోకంలో జరుగుతూ ఉన్నాయి. కాబట్టి ప్రియులారా, దేవుని యొక్క కడవరి దినాల్లో ఉన్నాం, మంచి దినాల్లో ఉన్నాం. వాక్యం చెబుతుంది, సమయంలో పాల్గొట్టు సద్వినియోగం చేసుకుని వాక్యం చెబుతుంది అండి. మరి అపవాదికి సమయం కొద్దిగా ఉన్నది కనుక అపవాది కార్యాలు మన లోకం మీదకి మరి విచ్చలవిడితనంతో మరి పెచ్చిపోతూ ఉన్నాయి. కాబట్టి ఎందుకంటే మనం ఎక్కడ చూసినా రకరకాల సమస్యలు ఈ యొక్క అంచె దినాల్లో చూస్తున్నాం. కరువు, మరి అనేక సమస్యలు చూస్తున్నాం, వ్యాధులు చూస్తున్నాం, బాధలు చూస్తున్నాం, ఏంటి సమస్యలు చూస్తున్నాం. ఈ రోజు అనేక మంది యవనస్తులు, యువత అనేక పరిస్థితుల్లో గుండా చిక్కబడి అనేక మంది మరి నిష్కారణంగా అండి లోక సంబంధమైన ఆలోచనలతోటి, లోక సంబంధమైన వ్యామోహాలతోటి ప్రాణాలు కోల్పోతున్నారు. అండి చిన్న బిడ్డలు రకరకాల వ్యాధులు, సమస్యలు లోకంలో వస్తున్నాయి. ఇవన్నీ కూడా ప్రభు చెప్పాడు, ఇవన్నీ వ్యాధులకు ప్రారంభము అని చెప్పాడు. మనం చూస్తున్న ప్రభు రాకడ సమీపమై ఉన్నది. ఎందుకంటే భూకంపాలు, కరువులు, అలాగే యుద్ధ సమాచారం గురించి కూడా వింటారని చెప్పారు. ఈరోజు మనం చూస్తున్నట్లయితే ఇస్రాయేల్ దేశము అండి, అలాగే ఇరాన్ దేశమని, రష్యాని, ఉక్రెయిన్ అని, అలాగే పిల్లలు ఈ మధ్యకాలంలో భారతదేశం మీద మరి ఉగ్రవాదుల దాడులని అండి, ఇలాగ రకరకాల మరి పిల్లల సమస్యల చేత ప్రపంచమంతా అల్లకల్లోలంగా మారిపోతుంది. ఈ అల్లకల్లోలంతా కారణం ఏంటంటే అపవాది సమయం కొంచెం ఉందని అండి ప్రజలందరినీ కూడా భయభ్రాంతులు గురి చేసి అండి ఏది నమ్మాలో, ఏది వినాలో, ఏది నేర్చుకోవాలో, ఏది అవలంబించాలో అర్థం కాకున్నట్లుగా తికమకలోకి ప్రజలను ప్రియులారా మరి నెట్టివేసి వారి యొక్క కార్యాలను నెరవేర్చుకోవడానికి అపవాది తన ప్రయత్నం చేస్తున్నాడు. కనుక ఇలాంటి అపవాది కార్యాలు, అపవాది యొక్క కుతంత్రాల్లో చిక్కుపడిపోకుండా, పట్టబడిపోకుండా నీవు ప్రత్యేకముగా మెలకువ కలిగి, నిబ్బరమైన బుద్ధి కలిగి, సర్వశక్తిమంతుడైన దేవుడు నీకు అనుగ్రహించిన ఈ రక్షణ భాగ్యాన్ని నువ్వు మరి ఈ రక్షణ భాగ్యాన్ని నిర్లక్ష్యం చేయకుండా మారు మనసు పొంది దేవుని వైపు తిరగాలి. లోకంలో ఉన్న వాటిని విసర్జించాలి. వ్యర్థమైన వాటిని మీరు మనసు తొలగించుకుని సర్వాధికారి దేవుడు అనుగ్రహించిన ఈ పరిశుద్ధ మార్గంలో నువ్వు వచ్చినట్లయితే, ఈ పరిశుద్ధ మార్గంలో మనం నివసించినట్లయితే సర్వాధికారి దేవుడు ప్రియులుగా ఒక రోజున మనందరూ కూడా ఆయన మధ్యాకాశానికి వచ్చి రాబోతున్నాడు. ఆయన బోరా శబ్దంతో రాబోతున్నాడు. మనందరం ఆయన తీసుకెళ్ళబోతున్నాడు. కాబట్టి మరి దేవుని యొక్క సన్నిధిలో లేఖనంలో రాయబడినట్లుగా విరోధి అయిన అపవాది గర్జించు సింహాలు మీరు ఎవరిని మీరు తిరుగుతుండగా మరి ప్రభువైన యేసుక్రీస్తుని పిలుస్తున్నాడు. ఇదిగో లోబడిన ప్రజలారా, ఇదిగో మీ కొరకు దినమెల్లా చేతులు చాపుతూ ఉన్నాను, రండి నా నీడను ఆశ్రయించండి ప్రభు చెబుతున్నారు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో మరి దినాన్న మనందరం కూడా ఈ యొక్క వాగ్దానాలు, ఈ మాటలు వింటున్న మన జీవితంలో కూడా ప్రియులారా మనము మెలకువ కలిగిన వారుగా, నిబ్బరమైన బుద్ధి కలిగిన వారుగా, దేవుని సేవించడానికి సిద్ధపడి కలిగిన మనసు కలిగిన వారుగా, ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. ఎందుకంటే ఇలాంటి ఆసక్తి కలిగిన మనసు మనలో లేకపోతే అపవాది, అందుకనే పౌలు అంటాడు, ఆసక్తి విషయంలో మీరు మాంద్యులు కావద్దు, ఆత్మ తీవ్రత గల వారుగా ఉండండి అని చెప్పి రోమాపత్రికలో పౌలు భక్తులు చెబుతూ ఉన్నాడు ప్రియులారా. కాబట్టి ఇదిగో ఆత్మలో మనం తీవ్రత కలిగి ఉండాలి. దేవుని సేవించడంలో ఎల్లప్పుడూ ఆసక్తి కలిగిన వారుగా ఉండాలి. ఎందుకంటే లేకపోతే ఇలాంటి ప్రియుల భావం మనలో లేకపోతే, ఇలాంటి ఆశ మనలో లేకపోతే, ఇలాంటి బుద్ధి మనలో లేకపోతే మరి అపవాదైన వాడు ఏదో విధంగా మనల్ని భ్రష్టత్వంలో నడిపించడానికి, ఏదో విధంగా ప్రియుల శోధనలో పడివేయడానికి. అందుకే ప్రభు వాక్యం చెబుతుంది, మీరు శోధనలో ప్రవేశించుకున్నట్లుగా మెలకువ కలిగి ప్రార్థన చేయండి అని వాక్యం చెబుతుంది. కాబట్టి ఈ మాటలు వింటున్న నీ జీవితంలో, నా జీవితంలో ప్రియుల సర్వాధికారి దేవుని యొక్క మాటలను జ్ఞాపకం చేసుకుని భయభక్తులు కలిగి ఈ పునరుద్ధానపు దినం నాడు ఈ పునరుద్ధాన దేవుని ఆరాధించడానికి, సేవించడానికి ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగి ఉండాలని ఈ రోజున పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో ముక్సుటిగా తేటగా మాట్లాడుతున్నాడు. కాబట్టి అపాయ కాలంలో మనం ఉన్నాం, అపాయ కాలంలో మనం ఉన్నాం, దుర్దినాల్లో మనం ఉన్నాం, భయంకర దినాల్లో మనం ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి దేవుని యొక్క సన్నిధిలో, సమక్షంలో మన సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దు. మన సమయాన్ని మనం వ్యర్థం చేసుకోవద్దు. ఏంటి సమయాన్ని పాడు చేసుకోవద్దు. ఎందుకంటే సమయం ఉన్నప్పుడల్లా ప్రభుని స్తుతించడానికి, ప్రార్థించడానికి ఎల్లప్పుడూ సిద్ధ మనసు కలిగిన వారుగా మనం ఉండాలని లేఖనం మనల్ని హెచ్చరిస్తూ ఉంది. కనుక ఇలాంటి అద్భుతమైన ప్రేమ, ఉన్నతమైన ప్రేమను మనం ఎవరు కూడా మరి పిల్లలు కోల్పోకుండానట్లుగా ఎల్లప్పుడూ దాన్ని కాసుకుంటూ కాపాడుకుంటూ ప్రభు వాక్యం చెబుతుంది, ఇదిగో నేను ఇచ్చిన దాన్ని మీరు గట్టిగా చేపట్టాలి. నీ ఇచ్చిన వరకు ఓ రక్షణ అంతవరకు మీరు గట్టిగా మరి మరణం వరకు మీరు నమ్మకంగా ఉండండి అని దైవ లేఖనము మనల్ని హెచ్చరిస్తూ ఉంది ప్రియులరా. దైవ లేఖనంలో మరణం వరకు కూడా మనము దేవుని యొక్క సేవించడంలో, ఆరాధించడంలో, ప్రేమించడంలో, స్తుతించడంలో ఎల్లప్పుడూ ప్రియులరా నిబ్బర మనసు కలిగి, ఆసక్తి కలిగి ముందంజలో మనం ఉండాలి. అలాంటి మనసు కలిగి లేకపోతే మరి సోమరి తనం అనేది సైతాను మనలో కలగజేస్తాడు. సోమరితనం అనేది, బద్ధకం అనేది, ఇలాగన ఈర్ష్యా భావాలు, ఇవన్నీ కూడా కలహాలు, రకరకాల విభేదాలు, వితండవాదాలు ఏంటి, ఇలాగన రకరకాల భావ అభిప్రాయాలు, రకరకాల భావాలను వ్యక్తం చేస్తూ సాతాను అనేక విధాలుగా ప్రజల్ని ప్రియులారా భ్రష్టత్వం, నేను నమ్మిందే గొప్ప, నేను నమ్మిందే గొప్ప అనేటట్లుగా ఈ రోజు భక్తి జీవితంలో గర్వాన్ని కూడా కలగజేసి అనేక రకరకాల తికమకల్లోకి మరి అప్పుడు ఆ సమయం కొంచెము ఉందని చెప్పి వాడు అలాగన ప్రేరేపిస్తున్నాడు. ఎలాంటి ప్రేరేపణ మనకు గురి కాకున్నట్లుగా వాక్య వెలుగులో మన జీవితంలో మనం చదివేసుకోవాలి. వాక్య వెలుగులో మన జీవితం ఎలా ఉంది, మనం ఎలా ఉన్నాం, ప్రభు యొక్క లేఖనం ప్రకారంగా నేను నా జీవితంలో ఉన్నదా లేదా అని మనం ఎల్లప్పుడూ కూడా లేఖనాలు తరిసి మనం మన యొక్క హృదయాలు లేక దేవుని వాక్యంలో పరిశీలన చేసుకోవాలి. అలాంటి కృప మనం కలిగి ఉండాలని సర్వాధికారి దేవుడు పిల్లగా మరి ఈ రోజున మనందరినీ శ్రద్ధతో ప్రేమిస్తూ మనందరితో తన ఆత్మచేత మనతో మాట్లాడుతూ ప్రియులారా మరి సర్వాధికారి దేవుడు మనందరినీ ప్రేమిస్తున్నాడు. కనుక రండి మోకరిందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రభు యొక్క సన్నిధిలో సమక్షంలో అపవాదికి అవకాశం ఇవ్వద్దు, అపవాదికి అవకాశం ఇవ్వకూడదని ప్రభు లేఖనం చెబుతుంది. కనుక అట్టి కృప మనందరము దేవుని నుండి పొందుకుని అపవాదికి అవకాశం ఇవ్వకుండా మనం ఎప్పుడైనా సరే మనందరం మోకరించి ప్రార్థన చేసుకుందాం. ప్రభా, నా జీవితంలో నా మనసు నిబ్బరపరిచేయ్యా, నా హృదయాన్ని నిబ్బరపరిచేయ్యా, అయ్యా నాలో ఆసక్తి గల మనసును పుట్టించండి అయ్యా. అయ్యా ఏవో కాలంలో జరుగుతున్న పరిస్థితులు పరిణామాలను చూసి నేను నీ యందు భయభక్తులు కలిగి మరీ విశేషముగా నేను భయభక్తులు కలిగి నిన్ను కొనియాడే కీర్తించే మనసు నాకు కావాలని రండి ప్రార్థన చేసుకుందాం. అందరూ కళ్ళు మూసుకోండి. హల్లెలూయా, హల్లెలూయా, స్తోత్రాలు. ప్రభు మనకు అనుగ్రహించిన విలువైన సమయాన్ని బట్టి ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా మోకరించండి. ఇగో ఈ పునరుద్ధాన దినం నాడు ఈ పునరుద్ధానపు ప్రేమ, పునరుద్ధానపు శక్తిని అనుగ్రహించిన దేవాది దేవునికి ప్రియులారా ప్రభుల వారు మనతో మాట్లాడుతున్నాడు. కనుక ఇదిగో సమయము కొంచెమే ఉంది. కాబట్టి అపవాది అయిన వాడు ఇగో మీ విరోధి అయిన అపవాది, మీ విరోధి అయిన అపవాది అంటున్నాడు. కనుక శత్రువు మన జీవితంలో పనిచేయడానికి వీలు లేదు. అందుకు శత్రువు తన కార్యాలు మన జీవితంలో నెరవేర్చబడకూడదు. శత్రు కార్యాలు మనలో రాకూడదు. శత్రు కార్యాలు మన వ్యక్తిగత జీవితంలో, మన కుటుంబాల్లో రాకూడదు. మన యొక్క వ్యక్తిగత జీవితంలో కానీ, మన కుటుంబాల్లో కానీ, మన పరిస్థితుల్లో కానీ అపవాది యొక్క కార్యాలకు అవకాశం ఉండకూడదు. కనుక ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకోండి. హల్లెలూయా, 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 హల్లెలూయా. పరిశుద్ధ.